వినియోగదారుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి అవగాహన సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ పాల్గొని మాట్లాడారు. జిల్లాలో వినియోగదారులు వస్తువులను కొనుగోలు చేసే ముందు వాటిని పరిశీలించి కొనుగోలు చేయాలన్నారు. కాలం చెల్లిన వస్తువులను కానీ తినుబండారాలను ఎవరైనా విక్రయిస్తున్నట్లు తెలిస్తే వెంటనే ప్రశ్నించాలన్నారు. అప్పుడే వాటిని విక్రయించడానికి దుకాణ యజమానులు భయపడతారని, లేకుంటే యథావిధిగా అమ్మకాలు కొనసాగిస్తారన్నారు. మార్కెట్లో కల్తీని అరికట్టాలంటే వినియోగదారులు చైతన్యం కావాలన్నారు. వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు వాటిని పరిశీలించి వాటి కొలతలు, తూకాలు సక్రమంగా ఉన్నాయో లేదో చూడాలన్నారు. ప్రతి వస్తువు తక్కువకు అమ్ముతున్నారంటే వాటిని చెక్ చేసుకోవాలని జేసీ అన్నారు. లూజ్ ప్యాకెట్లలో వస్తువులు అమ్ముతున్నారంటే వాటిలో కల్తీ జరుగుతున్నట్లు గుర్తించాలన్నారు. వాటిని గమనించి కొనుగోలు చేయాలని జాయింట్ కలెక్టర్ వినియోగదారులకు సూచించారు. కల్తీని గుర్తించకుంటే అలాంటి వాటిని కొనుగోలు చేస్తే మోసపోవడంతో పాటు ఆర్థికంగా నష్టపోతారని జేసీ స్పష్టం చేశారు. కాబట్టి వినియోగదారులు కొనుగోలు చేసే ప్రతి వస్తువును పరిశీలించడంతో పాటు అవగాహన చైతన్యం కలిగి ఉండాలని జాయింట్ కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జె రవిబాబు, ఫుడ్ సేఫ్టీ అధికారి ఓ వెంకట్రాముడు, లీగల్ మెట్రాలజీ జిల్లా అధికారి జిలానీ తదితరులు పాల్గొన్నారు.
రూపీస్ ట్వంటీ రూపీస్ తక్కువకు వస్తుంది అంటే ఏదైనా ప్రోడక్ట్ ఏదైనా షాప్ లో ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోవాలండి, ఎందుకు ఎంఆర్పి కంటే తక్కువగా అమ్ముతున్నారు అని. సో ఆ క్వశ్చన్ మీరు చేస్తే డెఫినెట్లీ అది ఏదైనా సబ్ స్టాండర్డ్ ప్రోడక్ట్ అనే అంశం మీద డిస్కషన్ వస్తుంది. ఆ విధంగానే మనం ఇది నిర్మూలించగలం. లూజ్ ప్యాకెట్స్ లో ప్రోడక్ట్స్ అమ్ముతుంటే మనం కొనేంత వరకు ఇలాంటి కల్తీలు జరుగుతూనే ఉంటాయి. సో మనం ప్రశ్నించాలి, యాజ్ ఎ కన్జ్యూమర్స్ మనం ప్రశ్నించాలి. ఎక్కడైనా ఎంఆర్పి కంటే తక్కువ అమ్ముతున్నారంటే ఎందుకు అమ్ముతున్నారని ప్రశ్నించాలి. అవి కొనకూడదు మనం, అవి సబ్ స్టాండర్డ్ ప్రోడక్ట్స్. అదే విధంగా ఏదైనా ఒక ప్రోడక్ట్ ఆన్లైన్ లో చాలా చౌకగా చాలా తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు కొన్ని లింక్స్ లో, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చైర్ తీసుకుంటే చైర్ ఇక్కడ మనకి ఒక థౌజండ్ రూపీస్ అయితే ఫిజికల్ షాప్ లో అది టూ హండ్రెడ్ రూపీస్ కి లేదా వన్ ఫిఫ్టీ రూపీస్ కి ఆ చైర్ ఇచ్చేస్తామని ఆన్లైన్ లో అమ్ముతారండి. సో మనం పొరపాటున చెక్ చేసుకోకుండా, అథెంటిసిటీ చెక్ చేసుకోకుండా, పూర్తి అవగాహన లేకుండా ట్రాన్సాక్షన్ అనేది చేస్తే ఒకటి మోసపోదాం, రెండోది ఆర్థికంగా కూడా మోసపోవడం. కొన్ని vicious fake links, fake websites కూడా చలామణి అవుతున్నాయి ఆన్లైన్లో. సో దాని మీద మనకు అవగాహన ఉండాలి. ఏదైనా ఒక ప్రోడక్ట్ చాలా అబ్నార్మల్ గా తక్కువ ప్రైస్ కి ఎందుకు వస్తుంది అని క్వశ్చన్ చేసే తత్వం మనలో పెంచుకోవాలి. అది ఈ కన్స్యూమర్స్ డే నుంచి మొదలవ్వాలి. అండ్ కేవలం ఈ కన్స్యూమర్స్ డేకే పరిమితం కాకూడదు, ఈ ఒక్క రోజుకే. ప్రతిరోజు కూడా ఆ క్వశ్చన్ చేసే తత్వం మనలో పెరుగుతూనే ఉండాలి, అవగాహన అనేది పెరగాలి. ఎందుకు ఎందుకు మనం ఈ అవగాహన పెంచుకోవాలి? ఎందుకు ఇందాక హక్కులన్నీ కూడా ఎయిట్ రైట్స్ కూడా మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకు ఈ అవేర్నెస్ ఉండాలి కన్స్యూమర్లో అంటే, ఈ కల్తీల వల్ల ఇంపాక్ట్ అవుతుంది మనమే. మన హెల్త్ అవ్వచ్చు, మనం తినే ఫుడ్, తీసుకునే వాటర్ అవ్వచ్చు, లేదా ట్రావెల్ చేసే బస్ అవ్వచ్చు, లేదా మనం సర్వీసెస్ తీసుకునే హాస్పిటల్ అవ్వచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ అవ్వచ్చు, పబ్లిక్ హాస్పిటల్ అవ్వచ్చు, అండ్ మనం కొనుగోలు చేసే నిత్యావసర వస్తువులు తూనికలు వేసే వెయిట్స్ అండ్ మెజర్స్ అవ్వచ్చు. వీటిల్లో కల్తీ జరిగితే, వీటిల్లో మోసం జరిగితే దానివల్ల ఇంపాక్ట్ అయ్యేది మనమే. కాబట్టి మనలో ఈ అవగాహన ఉండాలి, చైతన్యపరుచుకోవాలి మనల్ని మనం. మనల్ని మనం చైతన్యపరుచుకోవడమే కాదు, అందరికీ కూడా వీలైనంత మంది అందరికీ కూడా మనం దీని గురించి చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఇక్కడ చాలా చక్కగా రెండు స్టాల్స్ అనేవి పెట్టారు from Civil Supplies Department, Food Safety Department and Legal Metrology Department. ఏ విధంగా మనకి కేజీ కేజీ వన్ కేజీ స్టోన్తో వెయిట్స్ మెజర్ చేస్తున్నప్పుడు ఏ విధంగా మనల్ని మోసపరిచే అవకాశం ఉందో చాలా చక్కగా చూపించారంటే అవన్నీ మనం I urge every student to go through those two stalls. ఎందుకంటే డైలీ బేసిస్ లో చాలా అవకాశం ఉంది మనం అవగాహన పెంచుకుని అలాగ జరగకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి మనము అనేది తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ స్టాల్స్ కి వెళ్ళి. అదే విధంగా ఇందాక చాలా చక్కగా పాయింట్అవుట్ చేశారు, లాస్ట్ వన్ వీక్ లో ఎస్పెషల్లీ ఫుడ్ సేఫ్టీ పర్స్పెక్టివ్ లో ఆల్ మేజర్ ఫుడ్ అవుట్లెట్స్ లోని ఇన్స్పెక్షన్స్ అనేది చేయించడం జరిగింది యాజ్ అ టీమ్. సో ఎక్కడైనా ఫుడ్ కలర్స్ కానీ లేదా అన్హైజీన్ ప్రాక్టీసెస్ ద్వారా కానీ ప్రజలకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో major food outlets and restaurants అన్నింటిలో కూడా ఇన్స్పెక్షన్స్ చేసాం. దాంతో పాటుగా now I'm instructing all the officers present here and especially Food Safety Department, చిన్న చిన్న అవుట్లెట్స్ అన్ని కూడా we will be touching. ఎక్కడ కూడా ఫుడ్ కలర్స్ కానీ అన్హైజీన్ ప్రాక్టీసెస్ లో కానీ ఫుడ్ అనేది కన్జ్యూమర్స్ కి సర్వ్ చేయకుండా ఉండే విధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మరొకసారి తీసుకుంటాం. కానీ కన్జ్యూమర్ అవేర్నెస్ అంటే కేవలం ఫుడ్ మాత్రమే కాదు, డిజిటల్ కామర్స్, డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ మీద కూడా.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.